మర్చి పద్నాలుగు గ్రహణం ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు, అలాగే గర్భిణీ స్త్రీలు ఏ విధమైన నియమాలు పాటించాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల మార్చి పద్నాలుగున అతిపెద్ద చంద్రగ్రహణం, అలాగే ఆ రోజున పౌర్ణమి తిథి కూడా వస్తుంది. అంటే చాలా చాలా విశేషమైన రోజు, అలాగే గ్రహణం ఉన్న రోజు కూడా. ఈ నెల మార్చి పద్నాలుగవ తేదీన అతిపెద్ద చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణంతో పాటు పౌర్ణమి తిథి కూడా ఏర్పడుతుంది. పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి చాలా విశేషమైనది. అందులో ఈ సంవత్సరం మనకి శుక్రవారంతో కలిసి వస్తుంది. కాబట్టి గ్రహణ సమయంలో అస్సలు తప్పులు చేయకూడదు. ఈ గ్రహణ సమయంలో మనం ఎటువంటి తప్పులు చేయకూడదో, ఎటువంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. ముందుగా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. గ్రహణ సమయంలో ఎలాంటి తప్పులు చేయకూడదు, ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తప్పక తెలుసుకుందాం. ఈ రోజున దేవాలయాలు అస్సలు తెరవరు. ఈ నెల పద్నాలుగవ తేదీన శుక్రవారం నాడు కొన్ని నియమాలను పాటిస్తూ కొన్ని రకాల పరిహారాలు పాటిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. శుక్రవారంతో కలిసి వచ్చిన పౌర్ణమి తిథి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజు. అందులోనూ శుక్రవారం పౌర్ణమి తిథితో కలిసి వచ్చింది, ఇంకా పవిత్రమైన రోజు. ఈ రోజున లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. గ్రహణం రోజున పౌర్ణమి తిథి ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. మార్చి పద్నాలుగవ తేదీన ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలకు గ్రహణం ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు గ్రహణం ఉంటుంది. సుమారు ఆరు గంటల వరకు గ్రహణ సమయం ఉంటుంది. ఈ గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అన్నం తినకూడదు, మనం ఏ పనులు చేయకూడదు. గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే మనకి జాతక దోషాలు తగులుతాయి. గ్రహణ సమయంలో ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహణ సమయం మొదలు కాకముందే అందరూ టిఫిన్స్ చేయాలి. ఎందుకంటే ఉదయాన్నే వచ్చేసింది కాబట్టి గ్రహణం అందరూ టిఫిన్స్ చేయాలి. గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా ఒక గంట ముందే అన్నం తినేసి ఉండాలి. మనం వండిన ఆహార పదార్థాలపై తులసి ఆకులు కానీ దర్బలు కానీ వేసి ఉంచాలి. అప్పుడు అవి పదార్థాలకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గ్రహణం రోజు పూజా గదిని అస్సలు తెరవకూడదు. ఆ గ్రహణం రోజు ఆ సమయం అంతా కూడా పూజా గది కర్టన్స్ వేసే ఉంచాలి. గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి, అస్సలు తప్పులు చేయకూడదు, సరిగ్గా పాటించాలి. లేకపోతే బేబీకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఈరోజు దేవాలయాలకి అస్సలు వెళ్ళకూడదు. గర్భిణీ స్త్రీలు కదలకుండా అలాగే ఉండాలి సిక్స్ అవర్స్ పాటు.
గ్రహణం సమయంలో దైవనామస్మరణం తలుచుకుంటే మీకు గ్రహదోషాలు తొలగిపోతాయి. గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు బయటికి రాకూడదు, ఇంట్లోనే ఉండాలి. గ్రహణం అయిపోయిన తర్వాత ఇంటిని, పూజా గదిని శుభ్రం చేయాలి. అన్నింటినీ శుభ్రం చేసి దుమ్ములు బూజులు ఏమన్నా ఉంటే మన గ్రహణం అయిపోయిన తర్వాత శుభ్రం చేసుకోవచ్చు. అలాగే ఇవన్నీ చేయలేని వారు ఏం పసుపు నీళ్ళు చల్లుకుంటే సరిపోతుంది. కానీ ఇల్లంతా శుభ్రం చేసుకుంటేనే మంచిది. చిన్నపిల్లలను అస్సలు బయటికి పంపకండి. వారికి తొందరగా గ్రహణం యొక్క కిరణాలు ఎఫెక్ట్ అవుతాయి. అప్పుడు అందువల్ల చిన్నపిల్లలకి హెల్త్ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని అస్సలు బయటికి పంపించకూడదు. గ్రహణం యొక్క కిరణాలు పసిపిల్లలపై అస్సలు పలకూ పడకూడదు. ఈ రోజున మనం కొన్ని నియమాలను పాటిస్తే చక్కగా మంచి జరుగుతుంది. ఫాల్గుణ పౌర్ణమి రోజున సాయంత్రం పూట మనం లక్ష్మీదేవిని ఆరాధన చేసుకోవచ్చు. ఈరోజు లక్ష్మీదేవిని ఎవరు పూజిస్తారో వారికి ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుంది. సాయంత్రం చేసే పూజలకి రెట్టింపు ఫలితం ఉంటుంది అని మీకు తెలుసా? ఈరోజు చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున లక్ష్మీదేవి ఆరాధన చేసే వారికి చాలా అంటే చాలా మంచి రోజు. ఎవరైతే లక్ష్మీదేవిని పూజించాలనుకుంటున్నారో వారికి ఈరోజు చాలా పవిత్రమైన రోజు. ఈరోజు చాలా పవిత్రమైన రోజు కావున లక్ష్మీదేవి ఆరాధన చేస్తే వారికి తప్పక లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీకు లక్ష్మీదేవి కృపా కటాక్షాలు నిండుగా కలుగుతాయి. ఫాల్గుణ మాసంలో వచ్చే పౌర్ణమి చాలా విశేషమైనది. లక్ష్మీ ఆరాధనకి ఈ ఈరోజు చాలా అంటే చాలా విశేషమైందండి. అందరూ కూడా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్.